ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఘోర రైలు ప్రమాదం. ఈ ప్రమాదంలో వృద్ధ దంపతుల సాహసం అయితే కనుక చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర రైలు ప్రమాదంలో అయితే కనుక వృద్ధ దంపతులు సాహసం చేశారు. వివరాలు చూసినట్లయితే పట్టాలపై బోల్తాపడ్డ లారీ, ఎదురుగా వేగంగా దూసుకొస్తున్న రైలు, చుట్టూ ఎవరూ లేరు, చేతిలో ఓ టార్చ్ లైట్. ఇలాంటి పరిస్థితుల్లో వృద్ధ దంపతులు సాహసం చేశారు. రైలు ప్రమాదానికి గురి కాకుండా చేసేందుకు ట్రైన్ వచ్చే దారిలో ఎదురు వెళ్లి హెచ్చరిక సిగ్నల్స్ చేశారు. టార్చ్ లైట్తోనే రైలు లోకో పైలట్కు సిగ్నల్ ఇచ్చి ఘోర దుర్ఘటన జరగకుండా నిలువరించారు. తమిళనాడులో ఆదివారం తెల్లవారుజామున ఈ ఘటన అయితే జరిగింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ట్రాక్పై లారీ అయితే బోల్తా పడింది. కేరళ నుంచి ప్లైవుడ్ లోడుతో వస్తున్న ఓ లారీ తమిళనాడు సరిహద్దులో ప్రమాదానికి గురైంది. తూత్తుక్కుడి వెళ్లాల్సిన ఆ లారీ ఎస్ వేలపు ప్రాంతంలో అదుపు తప్పి రైల్వే ట్రాక్పై బోల్తా పడింది. డ్రైవర్ నియంత్రణ కోల్పోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అదే సమయంలో తిరునల్వేలి నుంచి కేరళలోని పాలక్కడకు వెళ్లే ఓ రైలు ఆ మార్గం గుండా వచ్చింది. ఆ సమయంలో అక్కడే ఉన్న షణ్ముగయ్య, కురుంతామ్మల్ దంపతులు ఎలాగైనా రైలును ఆపాలని నిర్ణయించుకున్నారు. వెంటనే రైలు వచ్చే మార్గంలో పరిగెత్తారు. చేతిలో ఎదురుగా ఉన్న టార్చ్ లైట్తో లోకో పైలట్కు సిగ్నల్ ఇచ్చారు. వృద్ధుల సిగ్నల్ గమనించిన లోకో పైలట్ వెంటనే అప్రమత్తమయ్యారు. బ్రేకులు వేసి రైలును ఆపేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఇక్కడైతే వారినే చూస్తున్నాము. అయితే ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్ అయితే మృతి చెందాడు. ట్రాక్పై బోల్తా పడ్డ లారీ పూర్తిగా ధ్వంసమైంది. లారీ డ్రైవర్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. డ్రైవర్ను ముక్కుదాల్ ప్రాంతానికి చెందిన మణికందన్గా గుర్తించారు. లారీలో ఉన్న క్లీనర్ ప్రమాద సమయంలో కిందకు దూకేసి ప్రాణాలు దక్కించుకున్నాడు. అనంతరం పులేరాయ్ ప్రాంత పోలీసులు తేన్కాసి రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. డ్రైవర్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని తెన్కాసి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అనంతరం ట్రాక్పై పడిన లారీని రైల్వే సిబ్బంది తొలగించారు. పట్టాలకు వెనువెంటనే మరమ్మతులు చేశారు. ప్రమాదం వల్ల చెన్నై నుంచి కొల్లం వైపు వెళ్లే రైళ్లను నిలిపివేశారు. పాలక్కడ్, సెంగొట్టాయి పాలక్కడ్ మధ్య రైళ్లు నడిచే రైలు సైతం ఆలస్యంగా ప్రయాణించింది. రిపేర్లు పూర్తయిన అనంతరం రైళ్ల రాకపోకలకు అధికారులు అయితే అనుమతించారు.